హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే
చిన్నపిల్లల బ్లౌజెస్ అండి, చిన్నపిల్లలు అనమాట. సో స్టిచ్చింగ్ అయితే చేయించుకోవాలి. ఇలా వస్తుంది ఫ్రంట్ బ్యాక్, ఇదో ఫ్రంట్ బ్యాక్ వస్తుంది అనమాట. ఇలా హ్యాండ్స్ వచ్చేసరికి ప్లెయినే వస్తుంది, చిన్నపిల్లలే కదా, సో స్లీవ్లెస్ కూడా పెట్టొచ్చు అనమాట. 22 సైజు. సో సైజ్ అనేది ఏం లేదండి, అంటే మామూలుగా చిన్నపిల్లలకైతే వచ్చేస్తుంది. ఓకేనా? ఓన్లీ 60 రూపీస్ అండి, ఓన్లీ 60 రూపీస్ మాత్రమే. ఇదో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొకటి హెవీ వర్క్ వస్తుంది. ఇది నేను స్టిచ్చింగ్ కూడా చేయించాను అనమాట. నేను తమ్నేల్లో ఇస్తాను, ఇది స్టిచ్చింగ్ చేయిస్తే ఇలా ఉంటుంది పిల్లలకు అనేది. ఇదో నెక్స్ట్ వచ్చేసరికి ఇది, ఇవన్నీ త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి నెట్ అండి, నెట్ మీద వస్తుందన్నమాట వర్క్ అయితే. ఇట్లా front back, front back plain వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి ఇలా వస్తుందన్నమాట. టూ ఏమో హ్యాండ్స్కి యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్ ప్లెయిన్ వచ్చాయి కాబట్టి ఇలా హ్యాండ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. Light pink colour, only 100 rupees మాత్రమే. ఇది చూడండి, దీంట్లోనైతే ఈజీగా 3 మెంబర్స్కి అయితే అవుతుంది అనమాట. ఎల్లో కలర్, ఇది కూడా చిన్నపిల్లలకే వస్తుంది, అంటే 38 అలా వస్తుంది అనమాట. 38, 22. ఇది మొత్తం కలిపి నేను ఇచ్చేస్తాను, ఓన్లీ 100 రూపీస్కి ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓన్లీ 100 రూపీస్ అండి. ఈజీగా ఒక త్రీ మెంబర్స్కి అయితే అవుతుంది పిల్లలకి. ఇక్కడ పైన వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, ఇక్కడ జస్ట్ ఒక నెట్కి ఇక్కడ హోల్ అయితే వచ్చిందనమాట, అంతే. అది కటింగ్లో వెళ్ళిపోతుంది. బట్ ఇవైతే 3 వచ్చాయి, ఇలా 1 2 3 1 2 3 వచ్చాయి అనమాట. డిజైన్ అయితే ఒక క్లాత్ మీద ఓన్లీ 100 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి హెవీగా ఉంటుందండి, మెరూన్ కలర్ అనమాట. ఇది మెరూన్ కలర్లో ఇట్లా హెవీ వర్క్ అయితే వస్తుంది, ఇట్లా హెవీ పర్ల్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి ఆఫర్లో ఓన్లీ 100 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా. వన్ పీస్ మాత్రమే ఉన్నందుకు మెయిన్గా చెప్పాలంటే వన్ పీస్ మాత్రమే ఉంది, మెరూన్ కలర్. హ్యాండ్స్ వచ్చేసరికి ఇది వస్తుంది, మంచి క్లాత్.